అందరికీ నమస్తే, నేను మీ Keerthi. Welcome to Sainiya daily vlogs. ఈరోజు నేను కొబ్బరి బెల్లంతో చేసిన కమ్మరి కడ్డీలండి. మేము నెల్లూరు కమ్మరి కడ్డీలు అంటున్నాం, అది చేసి చూపిస్తున్నాను. దీనికి ముందుగా ఒక 2 చిప్పల వరకు కొబ్బరి తీసుకున్నాను. దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకున్నానండి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బాండ్లు పెట్టి దాంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసాను. దీంట్లో తురిమి పెట్టుకున్న కొబ్బరిని వేసేస్తున్నాను. ఇది బాగా వేగాలి. ఇది బాగా అంటే దోరగా వేగాలి బాగా. చూడండి, ఇలా కదుపుతూ ఉండాలి, లేకపోతే మాడిపోద్ది. 3 కప్పుల వరకు వచ్చింది నాకు ఈ కొబ్బరి. ఈ 3 కప్పులకి నేను 2 కప్పులు బెల్లం వేస్తున్నాను. ఈ బెల్లం వేసిన తర్వాత బాగా కదుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగు మాడిపోద్ది. ఇలా చూడండి, బెల్లం కొబ్బరి రెండు బాగా మిక్స్ అయిపోయాయి. ఇలా కదుపుతూనే ఉండాలి. ఆ కొబ్బరిలో నుంచి ఆయిల్ బయటకు వచ్చే వరకు కదుపుతూ ఉండాలి. మనకు అది తీసుకున్నప్పుడు చేతికి ఉండలాగా బాగా వచ్చే వరకు చేసుకోవాలి. చూడండి, కలర్ మారింది. ఇలా కలర్ మారేంత వరకు బాగా కదుపుతూనే ఉండాలి దీన్ని. చూడండి, ఇక్కడ ఆయిల్ కూడా బాగా వచ్చేసింది చూడండి బయటికి. అంటే మనకు పాకం బాగా దగ్గర పడింది. దీన్ని కొద్దిసేపు చల్లారనిచ్చుకోవాలి. మనకు ఉండలు చేయడానికి అంటే వేడి మన చేయి తగినంత పట్టుకునే మాదిరిగా తీసుకోవాలి, చల్లారనివ్వాలి. ఇప్పుడు ఉండలు ఉండలుగా చేసుకున్నాను. చూడండి, ఆయిల్ నా చేతికి ఎలా అంటిందో, కొబ్బరిలో ఉండే ఆయిల్ ఇలా అంటింది. ఇప్పుడు చిన్న చిన్న ఉండలుగా చేసుకున్నాను. అంతే అండి, చాలా simple and tasty and healthy కూడా, పిల్లలకి బాగా నచ్చుతుంది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే నాకు మోటివేషన్గా ఉంటుంది, మరెన్నో వీడియోస్ చేయగలుగుతాను. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేయండి, మీ పిల్లలకి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు పిల్లలు. మా పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి ఈ లడ్డూలు. దీన్ని మేము కమ్మరి కడ్డీలు అంటాము. అంతే అండి, thank you.